అందరికీ ప్రైజ్ లార్డ్. యేసు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ప్రియులారా, ఈరోజు సంఘం ఉన్నటువంటి కాపర్లు మాట ఎందుకు వినాలంటే, ప్రభువు సేవకునికి దైవజనుడికి ఒక బాధ్యత అప్పచెప్పి ఉన్నాడు. ఆ బాధ్యతను వారు సక్రమంగా నెరవేరుస్తూ ఆయా సంఘాలు ఉన్నటువంటి వారిని మరి కాపర్లు ఏం చేస్తారంటే వారిని కాస్తూ మరి సేవలో ఇంకా వారిని తరఫీదిస్తూ బలపరిచి ప్రోత్సహించాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కొన్ని సంఘాలలో ప్రియులరా, మరి కొందరు సేవకునికి వ్యతిరేకంగా జీవిస్తూ వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ అగనిస్ట్గా బ్రతుకుతూ ఉంటారు. కానీ వారికి తెలియదు వారు ఎంత నష్టం అంటే ఎంత నష్టపోతున్నారంటే, మొట్టమొదటిగా సంఘ సహవాసం కోల్పోతారు, రెండోదిగా ఆత్మీయ జీవితం నష్టపోతారు, మూడోదిగా దేవునికి దూరం అయిపోతారండి. సంఘంలో ఎప్పుడైతే మీరు వెళ్తున్న స్థానిక సంఘంలో ఎప్పుడైతే మీరు ఆ దైవ సేవకుని మాట, అనగా ఆ దైవ సేవకుడు దేవుని మాట మీకు బోధించినప్పుడు, ఆ మాట విన్నప్పుడు మీరు ఆత్మీయ జీవితంలో ఎదుగుతారు. అదే ఆత్మీయ బడి అనుకోవచ్చు, ఆత్మీయ పాటలు నేర్పే చర్చ్ అనగా బడి అని అనుకోవచ్చు. చూడండి, వాక్యంలో రాయబడింది, నా గొర్రెలు నా స్వరము వింటాయి కదా. దేవుని మాట ప్రతి గొర్రె కూడా దేవుని కాపరి స్వరము వినాల్సిందే కదా. మనం అందరం కలిసి దేవుని మాటకు లోబడి విధేయత కలిగి చూపించాలి. ఈరోజు కొన్ని సంఘాలలో చూస్తే సేవకుడికి కదా పుట్టిన దుఃఖం పుట్టించేవారు లేస్తూ ఉంటారండి. అలాంటి వారికి తెలియదండి. చూడండి, దేవుని వాక్యంలో రాయబడి ఉంది, రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనంలో, ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఎలయనగా దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారమును లేదు. చూడండి, ప్రతి వాడు కూడా పై అధికారులకు లోబడి ఉండవలెను అని ఇక్కడ రాయబడి ఉంది. అంతేకాదు, ఉన్న అధికారము దేవుని వలన నియమింపబడి ఉన్నది, నియమింపబడి ఉన్నవి కాబట్టి అధికారం ఎదిరించేవాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. బ్రదర్, మీ సంఘంలో మీ సేవకుని నేను ఎదిరిస్తున్నాను అనుకుంటున్నాను. నో, నీలాగే క్రొత్త నిబంధనలో పౌల్ అప్పుడు సౌలుగా ఉండే దేవుని ప్రజలను ఎదిరించాడు, దేవుని ప్రజలను నిందించాడు, దూషించాడు, చంపాలని ఎన్నో పన్నాగాలు పడి అనేక ప్రజలను చంపి గుర్రాలు కట్టి ఈడ్చుకుంటూ వెళ్ళి ప్రాణం తీసేశాడు. ఆఖరికి క్రైస్తవులను లేకుండా చేయాలనే ఉద్దేశం, ఆ భావంతో దమస్కు ప్రాంతానికి వచ్చాడు. వచ్చి అక్కడ మరి దేవుడు అతన్ని దర్శించినప్పుడు ఒక్క మాట ప్రభు అతనితో మాట్లాడాడు, సౌలా సౌలా, నీవేలా నన్ను హింసించున్నావు?
అప్పుడు అన్నాడు ఆయన, నీ ఎవడయ్యా ప్రభువా, నేను నిన్నెందుకు హింసించానయ్యా అంటే, నీవు హింసించిన ప్రజల్లో నేనున్నా, నా ప్రజలు నువ్వు హింసిస్తా ఉన్నావు. దయచేసి గమనించండి, పరిశుద్ధమైనటువంటి విశ్వాసులారా, సంఘంలో ఉన్నటువంటి వారులారా, దయచేసి గమనించండి. సేవకునికి మీ సేవకునికి మీరు వ్యతిరేకమైన పనులు చేస్తే నష్టపోతూ ఉంటారు. ఎలా నష్టపోతారో నేను చెప్తాను. కొన్ని మాటలు మీరు అందరూ జాగ్రత్తగా ఆలకించాలి. మొట్టమొదటిగా మరి సంఘంలో సేవకు దూరం అయిపోతారు. రెండోదిగా నీ ఆత్మీయ జీవితంలో వెనకబడిపోతావు. మూడోదిగా దేవునికి చాలా దూరం అయిపోతావు. నువ్వు దేవునికి దగ్గర కావాలంటే నీ సంఘానికి రావాలి. నువ్వు నీ సంఘంలో దైవ సేవకుడు చెప్పే మాట, ఆ వాక్యం వినాలి. అయ్యా నాకు వినబుద్ధి అయితే లేదయ్యా, ఆత్మీయంగా నేను బలపడలేకపోతున్నానయ్యా. అయితే నువ్వు ప్రార్థన కావాలి నీకు. ఖచ్చితంగా నువ్వు ప్రార్థనలో మొట్టమొదటిగా నువ్వు నీ మొదటి జీవితంలో రక్షణ పొందిన దినాల్లో ఎలా ప్రార్థన చేసావో అలా ప్రార్థన చేయి, మళ్ళీ ప్రారంభించు. అప్పుడు ఖచ్చితంగా నీకు ఆ వాక్యం నచ్చుతుంది. అవి నీ మాటలు కాదు, నా మాటలు కాదు, దేవుని మాటలు. దేవుడు తప్పకుండా ఆ మాట ద్వారా నీతో మాట్లాడి నిన్ను బలపరుస్తాడు. అందుకే కదా ఇక్కడ రాయబడి ఉంది, కాబట్టి అధికారం ఎదిరించేవాడు దేవుని నియమమును ఎదిరించున్నాడు, ఎదిరించేవాడు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకొనుచున్నాడు. బ్రదర్ సిస్టర్, దయచేసి గమనించండి. ఈ మాటలు దేవుడు మాట్లాడుతున్నని ఈ మాటను బట్టి ఒకవేళ నువ్వు తగ్గించుకొని, ఎన్నో రోజులైంది నీ సేవకునితో నువ్వు మాట్లాడి, ఎన్నో దినాలైపోతుంది నీ సేవకుణ్ణి, సంఘమును, సేవను విడిచిపెట్టి దేవునికి దూరంగా బ్రతుకుతున్నావు. రా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న సూటిగా. ఈ మాటలు వింటున్న నీవు దేవుని పరిచర్య విడిచిపెట్టావా? ప్రభు నిన్ను పిలుస్తున్న సూటిగా. దేవుని పిలుపు భారం కలిగిన నీవు దేవుని సేవను విడిచిపెట్టావు కదూ. నో, యోనాను విడిచిపెట్టలేదు దేవుడు. సముద్రపు అడుగు భాగంలోకి వెళ్ళిన యోనాను దేవుడు తిమ్మింగ ఆ చేపను తిమ్మింగళం పంపించి ఆయన దేవుడు మరల రక్షించి ఆయన సేవలో వాడుకున్నాడు. పరిచర్య విడిచిపెట్టావు, దేవుని సన్నిధిని విడిచిపెట్టావు, సేవను విడిచిపెట్టావు, సంఘానికి, కుటుంబానికి, సేవకునికి దూరంగా, దేవునికి దూరంగా బ్రతుకుతున్న నీవు నీ జీవితంలో దేవుడు మరలా ఈ మాట ద్వారా నీ జీవితంలో దేవుని సువార్త జీవితాన్ని పురికొల్పడానికి, దేవుడు నీకు ప్రేరేపణ ఇవ్వడానికి ఈ మాటలు నీతో సూటిగా మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడైనా ఉండి ఎంత డబ్బు సంపాదించి ఎంత మరి హోదా కలిగి ఉన్నా కానీ నువ్వు కలిగిన దేవుని విడిచిపెట్టావు కదా. ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతా ఉన్నాడు. ఆ దేవుని మాటలు మరలా నువ్వు విని ఈ మాటను మరలా విని నీ సేవకునికి లేదా నీ కుటుంబానికి, సంఘంలో తెలిసిన వారికి తిరిగి ఫోన్ కాల్తో మరలా మాట్లాడి నీ సంఘం, నీ సేవ, నీ పరిచర్యను ప్రారంభించు. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. బ్రదర్, దేవుడు నీ మీద ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అవన్నీ దేవుడు నీ ద్వారా నెరవేర్చుకోవాలని ఆశపడతా ఉన్నాడు. నీ ద్వారా దేవుని సేవ, పరిచర్య ఆయన జరిగించాలని ఆశపడతా ఉన్నాడు. కనుక దయచేసి ఒక్కసారి ఆలోచించు. ఈ లోకంలో గొడవలు, సమస్యలు శాశ్వతం కాదండి. ఈ లోకమే శాశ్వతం కాదు మనకి. ఈ లోకంలో ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ఇంకా నాది మాది అంటూ గొడవ పడుతున్నావా? కొట్లాట కొట్లాడుతున్నావా? గొడవలకు ముందుకు వెళ్తున్నావా? నో. ఈ లోకంలో ఏది మనది కాదు. ఒకరోజు మన వెంట ఏది కూడా రాదు. మనిషిగా పుట్టినడు మహాత్ముడైనా సరే తిరిగి మట్టిలోనే కలిసిపోవాలి. సంపాదించిన సంపాదన పూచిక పుల్లైనా ఇలా ఈ లోకంలో వదిలేసి వెళ్ళిపోవాలి. కనుక దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రియులారా, అందుకే దయచేసి ఒక్కసారి ఈ సేవకుని ఎదిరించావా? తిరిగి తగ్గించుకొని అయ్యా క్షమించు, తప్పు అయిపోయింది అని, లేదా ప్రభు దగ్గర ప్రాధేయపడు, ప్రాధేయపడి దేవుని అడుగు. ఇక్కడ రాయబడింది నీకు తెలియకుండానే నువ్వెంత పొరపాటు చేస్తున్నావు చూడండి. కాబట్టి అధికారం ఎదిరించేవాడు దేవుని నియమమును ఎదిరించున్నాడు. ఎదిరించేవాడు తన మీదకి తానే శిక్ష తెచ్చుకొనుచున్నాడు. చూసారా బ్రదర్ సిస్టర్, సంఘంలో సేవకుడు ఆత్మీయ జీవితంలో నిన్ను కాస్తా ఉన్నాడు, కాపరిగా ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే వారు దేవునికి లెక్క అప్ప చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకే కొన్నిసార్లు కాపరి మరి గొర్రెలు త్రోవ తప్పిపోయినప్పుడు వాటిని సరిచేసి, అలా దుడ్డు కర్ర తీసుకొని వాటిని సరిచేసి మరలా మంచి మార్గం నడిపిస్తూ ఉంటాడు. కాపరికి ఉన్నటువంటి లక్షణం అది. ఈరోజు సంఘంలో ఉన్నటువంటి విశ్వాసమైన నీవు ఒక్కసారి చర్చిలో నువ్వు ఎలా, దేవుడు నీకు ఏ ఏ ఆధిక్యత ఇచ్చాడు? సింగింగ్ ఇచ్చాడా? లేదా మంచి చక్కగా పాటలు పాడి, లేదంటే వాక్యం చదవగలి చదవగలిగే శక్తి దేవుడు నీకు ఇచ్చాడా? లేదా మంచి ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయగలిగే ఆ ఆధిక్యత దేవుడు నీకు ఇచ్చాడా? మంచి తబలా ప్లే చేయగలుగుతున్నావా? కాంగో ప్లే చేయగలుగుతున్నావా? లేదంటే కీబోర్డ్ ప్లే చేయగలుగుతున్నావా? ప్యాడ్ ప్లే చేయగలుగుతున్నావా? గిటార్ ప్లే చేయగలుగుతున్నావా? ఇలాంటి ఆధిక్యత దేవుడు నీకు ఇచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు వాటిని విడిచిపెట్టి దూరం అయిపోతున్నావా? అయితే ఒక్కసారి ప్రభు నీతో మాట్లాడుతుండో జ్ఞాపకం చేసుకో. నీ సంఘమును, నీ విశ్వాసులను, నీ దైవ సేవకును విడిచిపెట్టి ఎన్ని దినాలు అయిపోతుంది? తిరిగి నీ సేవను ప్రారంభించు బ్రదర్ సిస్టర్. ఎప్పుడో నీ తల్లి నిన్ను గర్భంలో ఉన్నప్పుడే దేవుని సేవకుని సమర్పించింది నిన్ను. కానీ ఆ సమర్పణ జీవితాన్ని, ఆ సమర్పణ పక్కకు పెట్టి బ్రతుకుతున్నావేమో.
నో, నువ్వు అలా బ్రతికితే నీ కుటుంబానికి అది ఆశీర్వాదం కాదు, నీకు దీవెన కాదు. ఒక్కసారి ఆలోచించి ప్రభు సన్నిధిలో ముందుకు సాగిపోదాం సాగిపోదామా? ఈరోజు పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతుండు. ఎందుకు కాపర్లు తపన పడుతూ ఎవరినైనా తిట్టాలన్నా లేదంటే గద్దించాలన్నా ఆలోచిస్తారో తెలుసా? వారికి పైగా దేవుడు నాయకులుగా నిలబెట్టారు. ఎక్కడ ఎవరిని గద్దిస్తే ఎక్కడ బాధపడతారని కొన్ని సందర్భాల్లో అణుచుకొని సేవ చేసే సేవకులు మన మధ్యలో ఉన్నారు ప్రియులారా. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో మనం చూస్తే పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, మీ పైన నాయకులుగా ఉన్న వారికి లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మను కాయిచున్నారు. వారు దుఃఖంతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనం గనక దుఃఖంతో కాక ఆనందంతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి. బ్రదర్ సిస్టర్, సంఘంలో దైవ సేవకుడు ఆయన చేస్తున్న పరిచర్య, వాక్య పరిచర్య, సేవ దుఃఖంతో చేస్తే ఆ సంఘానికి మంచిది కాదని చెప్తా ఉండు ఇక్కడ పౌలు. కనుక ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. పరలోకమందున దేవుడు మనతో మాట్లాడతాం. దుఃఖంతో, శ్రమతో, సమస్యతో ఒకవేళ ఆ సంఘంలో సేవకుడు చేస్తే సంఘానికి అది దీవెనకరం కాదు. ఆలోచించండి. కనుక ప్రియులారా, ఒక్కసారి ఆలోచించి పరలోకమందు మనతో మాట్లాడుతాడు. మీ పైన నాయకులు ఉన్నవారు దేవునికి లెక్క అప్ప చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అందుకే కదా వారు దుఃఖంతో కాక సంతోషంతో చేసేవారిగా వారిని ప్రోత్సహించండి. వారు చెప్పే దేవుని మాటకు లోబడండి, బలపడండి. ఆత్మీయంగా దేవుని సన్నిధిలో మీరు ఎదుగుతారని ఈ మాటల ద్వారా దేవుడు మనందరినీ బలపరిచి ఆదరించునుగాక. Thank you. God bless you. మరిన్ని వీడియోస్ కోసం Jesus power church Nacharam YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.